నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి, అట్లాగే ఈ పన్నెండు రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకునే ఎటువంటి అనుకూలత కలుగుతుంది, దైవానుగ్రహం దైవబలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి, అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ పన్నెండు రాశులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతోంది. ఈ పన్నెండు రాశుల్లో ఈ అక్టోబర్ పద్దెనిమిదిన విశేషంగా గురుడు మారాడు. గురుడు మారడం వల్ల కొన్ని రాశుల వారికి అనుకూలతలు ఉంది, అలాగే కొన్ని రాశులకు ప్రతికూలత ఉంది. అట్లాగే శని వక్రం నుంచి మావస్థితికి వచ్చేసాడు. తద్వారా అనుకూలతలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అట్లాగే నవగ్రహ అనుకూలత, ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ రాసుల్లో ఉన్నాయి, ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వాటి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది, మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను. అన్నీ కూడా చక్కగా ఈ పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను. అట్లాగే ఈ యొక్క రాశి యొక్క స్థితిగతి, మేషరాశికి అధిపతి కుజుడు, వృషభ రాశికి శుక్రుడు, మిథున రాశికి బుధుడు, కర్కాటక రాశికి చంద్రుడు, సింహరాశికి రవి, కన్యారాశికి బుధుడు, తులారాశికి శుక్రుడు, వృశ్చిక రాశికి కుజుడు, ధనురాశికి గురుడు, మకర రాశికి శని, కుంభరాశికి శని, మీనరాశికి గురుడు. వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి, లగ్నాన్ని బట్టి, లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కన్యారాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ కన్యారాశి అధిపతి బుధుడు ప్రతికూలంగా ఉన్నాడు. తద్వారా చిన్న చిన్న విషయాల్లో గొడవలు పడటం, ఇబ్బందులు పడటం, భార్యాభర్తలు అన్యోన్యం లోపించడం, ఇట్లాంటి ఇబ్బందులు చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. మరి వివాహ ప్రయత్నం చేసుకునే వారికి వివాహ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉన్నాయి. అలాగే సంబంధాలు సెట్ కాకపోవడము, సెట్ అయిన సంబంధాలు కూడా ముందుకు నడవకపోవటము, ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సంతాన ప్రయత్నం చేసేవారికి ప్రతికూలతలే ఉన్నాయి. ఈ నెలలో కూడా శుభవార్తలు వినే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అట్లాగే విద్య పరంగా చూసుకున్నట్లయితే గతంలో చదివిన వాళ్ళు కూడా ఈ నెలలో కొంచెం ర్యాంక్ తగ్గడము, కొంచెం ఇబ్బందులు, మతిమరుపు రావడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. కొంచెం ఇబ్బందులు ఉన్న బుధుడు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి విద్యాపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి కూడా ఉద్యోగంలో ప్రతికూలతలే ఉన్నాయి. ఈ నెలలో తగు జాగ్రత్త వహించాలి. ప్రమోషన్స్ వస్తుందని రాకపోవటము, అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి సరైన ఉద్యోగం రాకపోవటము, ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయం ప్రతికూలంగా ఉంది, అనుకూలత తక్కువగా ఉన్నాయి. ఈ నెలలో వ్యవసాయదారులు కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. పంట సరిగ్గా అందకపోవటం, అకాల వర్షాలు, ఇట్లాంటివన్నీ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వ్యవసాయదారులు వ్యవసాయదారులు కూడా తగు జాగ్రత్త వహించాలి. వ్యాపారస్తులకి కొంచెం గడ్డు కాలంగా ఉంటుంది ఈ నెలలో. గత నెలతో పోల్చుకుంటే ఈ నెల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల వ్యాపారస్తులు చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాలి. వ్యాపారంలో మెలకువలు అవసరం, లేదంటే నష్టపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి వ్యాపారస్తులకి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. ఆరోగ్య సమస్యలు బయటపడాలంటే చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఉండాలి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే. అట్లాగే స్టాక్ మార్కెట్స్ చూసుకున్నట్లయితే స్టాక్స్ పెరగకపోవటము, స్టాక్స్ నిల్వ పెట్టిన వాళ్ళకి ఇబ్బందులు పట్టము, దీనివల్ల లాస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా. స్టాక్ మార్కెట్ ఇబ్బందిగా ఉంది, తగు జాగ్రత్త వహించాలి. అట్లాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం ప్రతికూలంగా ఉంది, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా జాగ్రత్త వహించాలి, లేదంటే రియల్ ఎస్టేట్ కూడా నష్టపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ రంగం ప్రతికూలంగా ఉంది, అనుకున్నటువంటి ప్రయత్నాలు లేకుండా ఇబ్బందులు వస్తూ ఉంటాయి సినీ రంగంగా చూసుకున్నట్లయితే. మరి అనుకున్న సినిమా హిట్ కాకపోవటం, లేదంటే ఫ్లాప్ అవటము, ఇలాంటివన్నీ అవకాశాలు ఉంటాయి. మరి రాశివారు తగు జాగ్రత్త వహించాలి. ఈ నెలలో సినిమాలు రిలీజ్ చేసినట్లయితే తగ్గట్టుగా పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వస్తూ ఉంటాయి. మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా గ్రహ అనుకూలత చాలా తక్కువగా ఉంది రాశి వారికి. తద్వారా అనుకున్న ప్రయత్నాలు అవన్నీ కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి, డిలే అవుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. వీళ్ళు విశేషంగా ఈశ్వరుడికి మహాలింగార్చన, అభిషేక కార్యక్రమాన్ని చేసుకోవటము, అట్లాగే బిల్వదళ అర్చన సోమవారం నాడు బిల్వదళాలతో ఈశ్వరుడికి అర్చన చేయడం ద్వారా శివ అనుగ్రహం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి, మొత్తం మీద చూసుకున్నట్లయితే మరి ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. కావున చెప్పిన రెమెడీ పాటించి చక్కగా శివానుగ్రహాన్ని పొందకోరుతున్నాను. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్య రత్న వారి. నమస్కారం. ఈ యొక్క నవంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్నది వివరంగా చెప్పడం జరిగింది మీకు. ప్రతి ఒక్కరూ కూడా గ్రహ అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేరు. ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క దైవనామ స్మరణ చేసుకోవటము, ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు, అర్చనలు, పూజలు, హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాశ్యాధిపతులు బలంగా ఉంటే, రాశ్యాధిపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహానుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడింది. అందువల్ల మీరు వివాహపరంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. మీకు ఎందుకు ఆలస్యం అవుతోంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది, దానికి ఏం చేయాలన్నది నేను చెప్పను. సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో, దాని ద్వారా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీకు ఆలస్యం అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము, దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి. వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు రాకపోయినా, అలాగే చదువులో వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి, అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం, సమస్య మీది పరిష్కారం నాది, ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది. మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దాన జప జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్ పై రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్ రత్న వారి గ్రహీత. నమస్కారం. నన్ను సంప్రదించండి.